గుమ్సుమ్ గుమ్సుమ్ గుప్పు చెప్పు, గుమ్సుమ్ గుప్పు చెప్పు, గుమ్సుమ్ గుమ్సుమ్ గుప్పు చెప్పు, గుమ్సుమ్ గుప్పు చెప్పు. సల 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 సక్కువలాడి జోలి వేటాడి విల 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 వెన్నెలలాడి మనసులు మాటాడి మామ కొడుకు రాత్రికొస్తే వదలకు రెచ్చుకు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఇచ్చుకు. మామ కొడుకు రాత్రికొస్తే వదలకు రెచ్చుకు మంచం చెప్పిన సంగతులన్నీ మరువకు ఇచ్చుకు. కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, నీ కళ్ళలో పలికినవి నా కంటి బాసలివి. అందాల వయసేదు తెలితామరి విరబూసే వలపేదు నాలో. నీ పేరు నా పేరు తెలుసా మరి హృదయాల కథ మారే నీలో. ఓ చిన్ని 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 ఆశలు నాలో రేగెనే, చిరు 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 చిందులు మనసే వేసెనే. ఓ చిట్టి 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 ఊహలు ఎదలో ఊగెనే. ఏం చేయను ఏం చేయను ఏం చేయను, తొలి చూపు నీ పైనే, తొలి అడుగు నీతోనే, తుది వరకు నీతో సాగనే. చిన్ని చిన్ని ఆశలు నాలో రేగెనే, ఓహో చిన్ని చిరు సిందులు మనసే వేసెనే.